హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియో, నిన్న ప్యాంట్లు కట్ చేశాను కదండి, డ్రెస్ మీద ప్యాంట్లు అవి అది ఈరోజు కుడుతున్నానండి. కుడతా మీకు నేను మిషన్ ఎలా నేర్చుకున్నానో చెప్తాను అని చెప్పాను కదండి. ముందు వీడియోలో మా నాన్నగారు లంగాలు కుట్టేవారు చెప్పాను కదండి. అలాగే ఆ లంగాలు మా అక్కాళ్ళు కుట్టడం, మా నాన్నగారు కుట్టడం, మా అమ్మగారు కూడా కుట్టేవారండి. అలా చూస్తా నేను మిషన్ తొక్కటం, మరి లంగాలు కుట్టడం, కట్ చేయటం అది నేర్చుకున్నానండి. ఆ తర్వాత పెళ్ళి అయిపోయిందండి. పెళ్ళి అయిపోయాక ఇళ్ళకాడ మిషన్లు కుడతారు కదా, ఆ మిషన్లు కుట్టేవాళ్ళ దగ్గర చేతి కుట్లు వేసేదాన్నండి నేను. చేతి కుట్లు వేస్తే అర్ధ రూపాయి ఇచ్చేవారండి. అప్పుడు ఇంట్రెస్ట్ చేతి కుట్లు అవి నేర్చుకున్నాను కదా, కానీ ఖాళీగా ఉండటమని వేసేదాన్ని. ఆ అక్క అర్ధ రూపాయి ఇచ్చేదండి. అర్ధ అప్పట్లో ఎంతండి, జాకెట్ కుడితే ముప్పై రూపాయలు, పాతిక రూపాయలు అలా ఇచ్చేవారు ఆ అక్కకి. అప్పుడు మా పిల్లలు చిన్న చిన్న పిల్లలు, అలాగే ఖాళీగా ఉండటం ఎందుకని వేసేదాన్ని చేతి కుట్లు అక్క దగ్గర కూర్చుని. అక్కకు అక్క కుడతాం కొద్ది కొద్దిగా చూసేదాన్ని. ఆ తర్వాత కొంచెం పిల్లలు స్కూల్కి వెళ్ళటం మొదలుపెట్టాక మా పెద్దక్క దగ్గర మిషన్ ఉండేదండి. ఆ మా పెద్దక్క మిషన్ ఇచ్చింది. అప్పుడు నేను లంగాలు ఎలాగో నాకు కుట్టడం వచ్చు కదా, అప్పుడు స్క్రీమ్ వాయిదాల పద్ధతిగా లంగాలు ఇచ్చే ఇస్తారు కదండి, ఇప్పుడు కూడా ఇస్తున్నారు. అలాగా నేను వాళ్ళ దగ్గర లంగాలు తీసుకొచ్చుకుని కుట్టుకునేదాన్ని. ఆవిడే తీసుకొచ్చి ఇచ్చేవారండి. లంగాకి రెండు రూపాయలు ఇచ్చేవారు. ఆరు ముక్కలు లంగా కుడితే కటింగు మనదే అండి, దారాలు మనవే. అలాగా లంగాలు కుట్టేదాన్నండి నేను. క్రాస్ లంగా, ఆరు ముక్కల లంగా కుట్టేదాన్నండి. అలాగే కుచ్చిళ్ళు బ్యా బ్యాండ్ వేసి బ్యాండ్ కాడ కుచ్చిళ్ళు, పొడవ కింద కుచ్చిళ్ళు పెట్టి లంగాలు కుట్టేదాన్నండి. కటింగ్ చేసుకుని దారాలు తెచ్చుకుని పిల్లల్ని చూసుకుంటూ అలాగా లంగాలు కుట్టేదాన్నండి. మీరు ఎలా మిషన్ నేర్చుకున్నారో కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే like, share, comment, follow. Thank you.